Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ sixty-six. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. ఆ విషయం వదిలి సియా విషయం ఏమైనా తెలిసిందా అడిగాడు రాజ్. లవన్ అన్ని విషయాలు చెప్పాడు సియా పెళ్లి గురించి. అదెలా కుదురుతుంది? తను నా భార్య, నా సియా. నా సియా నాకు కాకుండా దూరంగా ఎలా వెళ్ళిపోతుంది? ఏదో ఆవేశంలో పెళ్లికి ఒప్పుకుంది, కానీ ఈ పెళ్లి జరగదు అన్నాడు రాజ్. కరెక్ట్ అన్నయ్య, అలాగే మీరు కూడా అప్పట్లోలా ఆవేశంతో కాకుండా కాస్త ఆలోచించి వ్యవహరించండి. ఆల్రెడీ వదిన చాలా కోపంలో ఉంది, మీరు కూడా హైపర్ అయిపోతే ఇక చెడుతుంది మ్యాటర్ అంటాడు లవన్. I know, ఇదివరకే చాలా బాధ పెట్టాను తనని, ఇప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నా అయినా తను నా విషయంలో బాధపడుతుంది. ఇంకా నేను కోపం తెప్పిస్తానా, బాధ పెడతానా? నోనో, ఈ పెళ్లి ఎలా ఆపాలో నాకు తెలుసు అండ్ మీరు కూడా రిలాక్స్ గా ఉండండి, ఈ పెళ్లి జరగదు అంటాడు రాజ్. ఎలా అన్నయ్య? ఇందాకే కుశాల్ కాల్ చేశాడు, వాళ్ళు డైరెక్ట్ గా పెళ్లి అంటున్నారు అంట. వదిన చాలా సింపుల్ గా అనేసరికి ఇంట్లోనే పెళ్లి చేద్దామని డిసైడ్ అయిపోయారంట వదిన వాళ్ళ బాబాయ్ పిన్ని అంటాడు లవన్. సరే సరే చెప్పావు కదా, నేను బయలుదేరుతున్నాను అన్నాడు రాజ్. ఊటికే కదా, నేను కుశాల్ కూడా బయలుదేరుతాం, మీరు వెళ్ళి వదినను కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, తను ఒప్పుకోకపోతే నేను కుశాల్ ఆమె కాళ్ళైనా పట్టుకుంటాం అంటాడు లవన్. నోనో, నేను వెళ్ళేది హైదరాబాద్కి. నానమ్మ నాన్నని పిన్నిని చూసి చాలా రోజులైంది. నైట్ నానమ్మ కలలోకి వచ్చింది, తనని చూడాలనిపిస్తుంది, అందుకే వెళ్తున్నా అన్నాడు రిలాక్స్ గా రాజ్. ఏంటన్నయ్యా ఇది, ఏ టైంలో ఏ నిర్ణయం తీసుకుంటున్నావు? ఇప్పుడు వదిన దగ్గరికి వెళ్ళాలి కదా, అంతగా కలవాలంటే ఫోన్లో మాట్లాడు నానమ్మతో అన్నాడు లవన్. నో, నేను ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ బుకింగ్ చేసేసుకున్నాను, ఎయిర్పోర్ట్ కి వెళ్తున్నాను. అయినా నువ్వెందుకురా అంత టెన్షన్ పడుతున్నావు అన్నాడు రాజ్. ఎందుకంటే మీ ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమై చావట్లేదు. మాకు అక్కడ వెళ్ళి పెళ్లి ఆపమని మేము చెప్తుంటే మీరేంటి హైదరాబాద్ వెళ్తాను నానమ్మను కలుస్తాను అంటున్నారు అని అడిగాడు లవన్ టెన్షన్ గా. అరే పెళ్లి ఆపాలి అనుకుంటే ఎక్కడి నుంచైనా ఆపొచ్చు, అక్కడికే వెళ్ళి ఆపాలని లేదు. నువ్వు నాతో మాట్లాడాలి అనుకుంటే డైరెక్ట్ గా వచ్చావా, కాల్ చేయలేదా అన్నాడు నవ్వుతూ రాజ్. అన్నయ్య, మీ మైండ్లో ఏం రన్ అవుతుందో నాకు అర్థం కావడం లేదు, నీకు అస్సలు టెన్షన్ లేదు ఎందుకు అడిగాడు లవన్. ఎందుకురా టెన్షన్? ఇప్పటి వరకు నేను కూడా నీలాగే టెన్షన్ పడ్డాను, బట్ ఒకటే నిర్ణయించుకున్నాను, ఈ పెళ్లి జరగదు, సియా నన్ను వీడిపోయి ఎక్కడికి వెళ్ళదు, అంతే. నువ్వు కూడా టెన్షన్ పడకుండా కాస్త కాన్ఫరెన్స్ మీటింగ్ చూసుకో, నేను హైదరాబాద్ వెళ్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు రాజ్. వారం రోజుల్లో పెళ్లి అని ఖాయం చేసేశారు నందిని, శ్యాంప్రసాద్. పెళ్లి ఊటీలోనే, సియా వాళ్ళ ఇంట్లోనే. మొత్తం ఖర్చు మాది అంటుంది నందిని. లేదండి, పెళ్లి ఖర్చు గురించి మాకు ఏం బాధ లేదు, ఉన్నంతలో బాగానే చేసిస్తాం. కాకపోతే అమ్మాయి సింపుల్ గా కావాలి అని అంటుంది. దానికి మీరు ఒప్పుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. మా ఆడపిల్లను మేము ఎలా పద్ధతిగా పంపించాలో అలాగే పంపిస్తాం అంటూ సున్నితంగా తిరస్కరించాడు శ్యాంప్రసాద్. ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఇవన్నీ విన్న చైత్ర భయంగా సియా రూమ్ లోకి వచ్చి డోర్ లాక్ చేసి, అక్క నెక్స్ట్ వీక్ మండే నీకు మ్యారేజ్ అంట అంటుంది కంగారుగా. సియా కిటికీ నుంచి బయటికి చూస్తూ అలాగా సరే అంటుంది బొమ్మలా నిలబడి. ఏమైందక్కా నీకు ఇలా అయిపోయావు? ఒక్కసారి బాగా ఆలోచించు, శశాంక్ సార్ నీకు కరెక్టా అడుగుతుంది ఏడుస్తూనే చైత్ర. కరెక్ట్ కాబట్టే పెళ్లికి ఒప్పుకున్నాను, అయినా నీకెందుకొచ్చింది డౌటు అని చైత్ర వైపు తిరిగి అడుగుతుంది. తన ఆలోచనలన్నీ ఒక పక్కన పెట్టేసి స్ట్రాంగ్గా శ్వాస తీసుకుంటూ అడిగింది సియా. అంటే ఒకసారి బావ గురించి అని చైత్ర నోటి మాట పూర్తి కాకముందే, నోరు మూసుకుంటావా? ఎవరి నీకు బావ? పెళ్ళై అతనితో కలిసి ఉన్నప్పుడే నాకేమి కాలేకపోయాడు, అతను నీకు బావ ఎలా అవుతాడు? మర్చిపోయావా చెన్ని, పెద్దమ్మ చనిపోయేటప్పుడు ఎంత బాధపడిందో, రాజ్ కోసం ఎంత ఎదురు చూసిందో. కానీ కొంచెమైనా మానవత్వం చూపించాడా ఆ మనిషి మా అమ్మ పైన? ఆయన విషయంలో నేను చెప్పినవన్నీ నిజాలు అని నమ్మి ఒక్కసారి చూడాలని ఆశతో కనీసం ఆఖరి చూపు చూడడానికి కూడా రాలేదు ఆ రాజ్. అదంతా ఎందుకు? అమ్మ కోసమే కదా ఈ బంధంలో ఇరుక్కుపోయాను. డబ్బు కోసం నేను తనని పెళ్లి చేసుకున్నానని ప్రతిసారి అవమానిస్తూ వచ్చాడు. అమ్మ వెళ్ళిపోయాక ఇక అతనికి ఇష్టం లేని బంధంలో నేను మాత్రం ఎందుకు ఉండాలని బయటపడి నా బ్రతికేదో బ్రతుకుదామనుకుంటే మరోసారి నా లైఫ్లోకి వచ్చాడు. తుఫాన్ లాగా మారినట్లు నటించాడు. అతను మారడు చెన్ని, నేను కూడా మారాడేమో అని నమ్ముతూ వచ్చాను. కానీ అతనిలో మార్పు రాదు. నీకు ఇంకా లోకం తీరు తెలీదు. మనలో ఉన్న మంచితనమే ఎదుటి వాళ్ళల్లో కూడా ఉందని ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అది నిజం కాదు. అవసరాన్ని బట్టి రంగులు మార్చే మనుషులు చాలా మంది ఉంటారు. డబ్బులో పుట్టి పెరగడం వల్ల ఆ మనిషికి విలాసవంతమైన జీవితం అలవాటవుతుంది. మనుషుల్ని కూడా వస్తువులా వాడుకుంటారు. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ తో వాళ్ళకి అవసరమే లేదు. ఎగ్జాంపుల్ రాజ్ లాగా.
ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్. వాళ్ళని నమ్మి జీవితం పాడు చేసుకోలేం. అయినా ఒకసారి అనుభవించాను కదా చిన్ని, ఇంకెందుకు చెప్పు రిస్క్. అది కాక నెక్స్ట్ నేను కూడా నీ గురించి ఆలోచించాలి. ఆల్రెడీ నీ విషయంలో నేను అడ్డుగా ఉన్నాను. ఆల్రెడీ బాబాయ్ పిన్నికి నీతో పాటు నాది కూడా ఒక బరువు పడింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సియా. అక్క పిచ్చి పట్టిందా నీకు? ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? ఎంత కాన్ఫిడెంట్ గా ఉండేదానివి, ఇలా అయిపోయావేంటి అంటూ హత్తుకొని ఏడుస్తుంది చైత్ర తన చేతిలోని ఫోన్ పక్కన పెట్టేసి. సియా మాటలన్నీ విన్న రాజ్ బాధగా కళ్ళు మూసుకుంటాడు. ప్రస్తుతం ఎవరి మాట వినే పరిస్థితుల్లో లేదని అతనికి అర్థమైంది. అప్పుడే ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కాడు రాజ్. నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిస్తూ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన రాజ్కి ఒక వ్యక్తి ఎదురై తన అన్ని ఆలోచనలకు చెక్కు పెట్టేలా, తను చేరాల్సిన గమ్యంకి దారి దిక్సూచిలాగా ఎన్నో కొత్త విషయాలు రాజ్కి చెప్పాడు. దాంతో రెట్టింపు ఉత్సాహంతో బయలుదేరాడు ఇంటికి రాజ్. సియాకి రెండు రోజుల్లో పెళ్లి. ఈవినింగ్ లగ్నం చీరకి వెళ్దాం సియా, నువ్వు దేనిపైన కూడా ఆసక్తి చూపించట్లేదు, కానీ ఈ చీర మాత్రం నువ్వే సెలెక్ట్ చెయ్యాలి అంటుంది సుజాత వచ్చి. చూద్దాం పిన్ని, నా మూడే బాగుంటే నేను వస్తాను, లేదంటే మీరు చెన్నై వెళ్ళి తీసుకురండి అంటుంది సియా. అలా అంటే ఎలా సియా, ఇది నీ పెళ్లి అంటుంది సుజాత. తెలుసు పిన్ని, నా మనసేం బాలేదు, అన్నీ మీరే చూసుకోండి, మమ్మీ డాడీని చూడాలి అనిపిస్తుంది, రేపు వాళ్ళ గుడిల దగ్గరికి వెళ్ళి వస్తాను అంటుంది సియా. గుడి అంటే వాళ్ళ సమాధులు. సరే సియా, రేపు సాయంత్రం నిన్ను పెళ్లి కూతుర్ని చేస్తాం, ఆ తర్వాత నువ్వు బయటికి వెళ్ళకూడదు కాబట్టి ఆఫ్టర్నూన్ వెళ్దాం, మేం కూడా వస్తాం, చాలా రోజులైంది మేం కూడా సమాధుల్ని చూడక అంటుంది సుజాత. వద్దు పిన్ని, మీకు ఇక్కడ చాలా పనులు ఉంటాయి, నేను ఒక్కతినే వెళ్తాను, కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్తే మధ్యాహ్నం వరకు వచ్చేస్తాను అంటుంది సియా. సరే చూద్దాం, వీలైతే మీ బాబాయ్ని తీసుకెళ్ళు నీకు తోడుగా అని. అవును చెప్పడం మర్చిపోయా, ఇవాళ ఈవినింగ్ శశాంక్ వాళ్ళ ఫ్యామిలీ వస్తారంట, ఇక్కడ వాళ్ళ హోటల్లోనే స్టే చేస్తారంట పెళ్లి కార్యక్రమం పూర్తయ్యే వరకు మా రమ అక్క చెప్పింది. నేను రమ అక్క నేనని ఇక్కడికే రమ్మన్నాను, నాకు సహాయంగా ఉంటుంది అని అంటుంది నవ్వుతూ సుజాత. జస్ట్ అప్పుడే వాళ్ళ ఇంటి ముందు ఒక కారు ఆగుతుంది.
రమా నీనా అందులోంచి దిగడం చూసి ఆశ్చర్యపోతుంది సుజాత. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుని కుశల ప్రశ్నలు అయ్యాక ఈవినింగ్ వస్తానన్నారు కదక్కా అంటుంది నవ్వుతూ వాళ్ళకి వాటర్ ఇస్తూ సుజాత. మేము అలాగే అనుకున్నాం, కానీ మా వదిన ముందుగానే మమ్మల్ని పంపింది. నాకు మాత్రం ఎవరున్నారు, పెళ్లి పెద్దగా మీరిద్దరే ఉండాలి అంటూ. రేపు సాయంత్రం ఇక్కడ సియాని పెళ్లి కూతుర్ని చేశాక ఇక మేము హోటల్కి వెళ్ళిపోతాం. అక్కడ శశాంక్ని కూడా పెళ్లి కొడుకుని చెయ్యాలి కదా, అప్పుడు మేము మొగ పెళ్లి వారం అన్నమాట. మీరు మాకు మర్యాదలు చెయ్యాలి, మర్యాదల్లో లోటు వచ్చిందా గొడవ చేసేస్తాను అంటూ నవ్వుతుంది రమ. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ముచ్చట్లు పడతారు. సియా ఏది పట్టించుకోకుండా దేవుడికి పువ్వులు అల్లుతూ కూర్చుంటుంది శూన్యంలోకి చూస్తూ. ఇక చైత్ర నీనా రూమ్ లో మీటింగ్ పెట్టుకుంటారు. ఈవినింగ్ డాడీ బావ అత్త వచ్చేస్తారు వాళ్ళు, ఇక ఎలా ఆపుదాం ఈ పెళ్లిని అని అడుగుతుంది నీనా ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకొని. అదే అర్థం అవ్వట్లేదు, బావ కూడా హైదరాబాద్ వెళ్ళాడంట, ఇక్కడికి వచ్చి అక్కను బతిమాలుకుని తీసుకెళ్ళొచ్చు కదా, అసలు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో ఈ బిజినెస్ మ్యాన్లకు అస్సలు తెలీదు అరుస్తుంది చైత్ర. అప్పుడే కుశాల్ నుంచి కాల్ వస్తుంది చైత్రకి. ఫోన్ తీసుకొని ఇక అంతే లిఫ్ట్ చేసి అటువైపు కుశాల్ నోరెత్తకుండా తిట్ల దండకం స్టార్ట్ చేసింది చైత్ర. అయ్యో అలా తిట్టకు, తను ఏం చెప్తున్నాడో విను అని నీనా అంటుండగా లవన్ నుంచి నీనాకి కాల్ వచ్చింది. తను పక్కకి వెళ్ళిపోతుంది చైత్ర అరుస్తుంటే డిస్టర్బెన్స్ కావడంతో. ఏ చుప్, ఎందుకు చౌకోసిన మేకలా అరుస్తావు, నా మాట విను అన్నాడు కుశాల్. ఏం వినాలి, ఇప్పటి వరకు వింటూనే వచ్చాను కదా, ఎల్లుండి మా అక్కకు పెళ్లి అయిపోతుంది, అప్పుడు ఏం చేశాడంట మీ అన్న, ముగ్గురు కలిసి చెక్క భజనకి ఏమైనా ప్లాన్ చేశారా అని అడుగుతుంది చైత్ర చాలా కోపంగా. చెక్క భజన కాకపోతే చెమ్మ చెక్క ఆడుకుంటామే పుట్టిదనా, అసలు మా వదిన మనసు విరగడానికి సగం కారణం నువ్వే అంటాడు కుశాల్ చైత్రని నిందిస్తూ. ఏ హలో, ఎప్పుడైనా మీ ఇద్దరిని తిట్టానేమో కానీ మా బావని ఎప్పుడూ తిట్టలేదు, ఎందుకంటే మీ ఇద్దరి కంటే మా బావనే బెస్ట్ కాబట్టి అరిచింది చైత్ర. అది నిజంగానే నిజం అయితే ఇప్పుడు మీ అక్క మనసు మార్చొచ్చు కదా అని అడుగుతాడు కుశాల్. చాలా ట్రై చేస్తున్నాను కుశాల్, కానీ అవ్వట్లేదు. వాళ్ళే దగ్గర అవుతారు అనుకున్న టైంలో ఆ రాక్షసి క్రిస్టియానా వచ్చి మంట పెట్టి వెళ్ళింది కదా, దాన్నైతే ఏమీ అనరు మీరు, మెత్తగా మాట్లాడ వాళ్ళపైనే మీ దౌర్జన్యం చేస్తారు, అప్పుడు మీ అన్న, ఇప్పుడు నువ్వు అంటూ ఏడుస్తుంది చైత్ర.
అబ్బబ్బా, ఒకవైపు మంచోడంటూనే ఎన్ని మాటలంటున్నావు మా అన్నయ్యని అని చైత్ర ఏడుపు శబ్దం విని, ఏ పిచ్చి పిల్ల ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు కుశాల్. మరి మా అక్కకు పెళ్ళైపోతుంది కదా, అందుకే ఏడుపు వస్తుంది అంటుంది చైత్ర. అంటే అప్పుడే అప్పగింతలకి ప్రాక్టీస్ చేస్తున్నావన్నమాట అంటాడు కుశాల్. నీది పీత బుర్ర, మీకు ఏది అర్థం కాదు. మా అక్కకి రాజ్భావనే బెస్ట్, కానీ మా అక్క ఇప్పుడు వేరే అతన్ని పెళ్లి చేసుకుంటుంది, ఎందుకో అతను నాకు నచ్చలేదు అంటుంది అమాయకంగా చైత్ర. అప్పుడు చైత్రలోని అమాయకత్వానికి ఫిదా అయిపోతాడు కుశాల్. ఎప్పుడు రాక్షసిలా ఇంత నోరేసుకొని వాగుతూ ఉంటుంది, కానీ తన మనసులో అన్నయ్యకి ప్రత్యేక స్థానం ఉంది అని అనిపించింది. సరే సరే ఏడవకు, మనం ప్లాన్ చేద్దాం, ఎలాగైనా ఈ పెళ్లి ఆగేలా, ఓకేనా? ఫస్ట్ టైం కుశాల్ చైత్రతో నిదానంగా మాట్లాడేదంతో సరే అంటూ కళ్ళు తుడుచుకొని ఏంటో చెప్పు అంటుంది మెల్లిగా. వదిన ఏం చేస్తుంది, నేను ఒకసారి మాట్లాడతాను ఇవ్వవా అంటాడు. హాల్లో కూర్చుంది, ఇస్తానుండు అని వెళ్ళేసరికి ఆల్రెడీ నీనా ఫోన్ పట్టుకొని అక్క లవన్ మాట్లాడతాడంట అంటుంది. అప్పటికే సుజాత రమ సుజా వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోవడంతో నేను ఎవరితో మాట్లాడను, నన్ను డిస్టర్బ్ చెయ్యకండి అంటూ సియా తన రూమ్ లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. విన్నావు కదా ఇది పరిస్థితి, అక్కకి మాట్లాడాలని లేదు అంటుంది నీనా. అది చూసి కుశాల్కి అదే విషయం చెప్తుంది చైత్ర. ఓకే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని డల్గా కాల్ కట్ చేస్తాడు కుశాల్. సేమ్ టైం లవన్ కూడా. ఇద్దరు దిగులుగా ఫేస్లు చూసుకుంటారు నీనా చైత్రాలు. సియా తన రూంలోకి వెళ్ళి ఏడుస్తూ పడుకుంది. ఎదురుగా ఉన్న తల్లిదండ్రుల ఫోటో చూస్తూ నా జీవితం ఎటుపోతుందో నాకు అర్థం కావడం లేదు. సమస్య చెప్పుకోవడానికి, సలహా ఇవ్వడానికి కూడా ప్రస్తుతం నాకు ఎవరూ లేరు. అసలు నా ప్రాబ్లం ఏంటో నాకే అర్థం కావడం లేదు. ఇక క్లారిటీ ఎవరిస్తారు? బట్ రాజ్ నా ముందల ఉంటే చంపేయాద్దామన్నంత కోపం వస్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది సియా. ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి వచ్చిన శశాంక్ నందితాని తన షూట్కి తీసుకెళ్లి, మమ్మీ ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకోండి, నేను మళ్ళీ కలుస్తాను అంటూ కేర్ టేకర్స్ కి మమ్మీని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి, అంకుల్ మీరు నాతో రండి రూమ్ కి అంటూ ఆనంద్ ని తన రూమ్ కి తీసుకెళ్లాడు. తెలిసిపోయిందా ఏంటి అనుకుంటున్నాడు ఆనంద్. రూమ్ కి వెళ్ళగానే డోర్ లాక్ చేసి కొండలరావు తప్పించుకున్నాడంట, ఆ విషయం నాకెందుకు చెప్పలేదు అని కోపంగా అడిగాడు శశాంక్. అంతే, గుండె జారిపోయింది ఆనంది. అది వాడు ఎంతో దూరం వెళ్ళి ఉండడని, వెతికిస్తే దొరుకుతాడు అనుకొని చెప్పలేదురా అన్నాడు ఆనంద్. అదంతా కాదు అంకుల్, వాడు కనిపించలేదని నాకు కాల్ ఎందుకు చేయలేదు? చెప్పాలి కదా నాకు. వాడు కానీ పోలీసులకు దొరికితే ఏం జరుగుతుందో మీరు ఊహించలేకపోతున్నారా? నా అన్ని విషయాలు మీకు తెలుసు కదా, ఎందుకు ఇలా చేశారు అని అడిగాడు కోపంగా శశాంక్. అంటే వాడు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. సెక్యూరిటీ గట్టిగానే పెట్టాను నాన్న, కానీ మిస్ అయ్యాడు. దానికి నీకు చెప్పడానికి ధైర్యం చాలకే అంటూ ఆగిపోతాడు ఆనంద్. ఆల్ రైట్, నేను షూటింగ్ కి ఆర్డర్ ఇచ్చేశాను అని శశాంక్ అనగానే అది పడ్డాడు ఆనంద్. ఏం మాట్లాడుతున్నావు, ఇలా ఎంతమందిని అని శశాంక్ చూపు చూడగానే నోట్లోంచి మాట బయటికి రాలేదు ఆనంద్కి. నా గురించి తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడడం వింతగా ఉంది అని నవ్వుతూ సోఫాలో కూర్చున్నాడు శశాంక్. కానీ ఇది పెళ్లి టైం నాన్న, ఇప్పుడు లేనిదొకటి జరిగితే ఆ విషయం బయటికి పొక్కిందనుకో పెళ్లి ఆగిపోయే సిచ్యువేషన్ వస్తుంది. పెళ్లి అనే కాదు, ఇంకా చాలా జరగవచ్చు అన్నాడు కంగారు పడుతూ ఆనంద్. అంత ముందు చూపు ఉన్న వాళ్ళైతే వాణ్ణి ఎటూ పోనీకుండా కట్టుదిట్టంగా కాపు కాసేవాళ్ళు. ఎనీవేస్, ఇప్పుడు ఆ టాపిక్ వద్దు. సియాకి కాల్ చేయండి, నేను కలవాలి అనుకుంటున్నానని చెప్పండి అన్నాడు శశాంక్. రేపైతే పెళ్ళే కదా నాన్న అన్నాడు ఆనంద్. పెళ్లికి ముందు తనతో మాట్లాడాలి, ఢిల్లీలో వీలవ్వలేదు. తను నాకు చెప్పకుండా ఇక్కడికి వచ్చేసింది కదా, అందుకే పెళ్లికి ముందు ఒకసారి మాట్లాడాలి. ప్లీజ్ అర్జెంటుగా కాల్ చేసి రమ్మనండి అంటూ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు శశాంక్. తలకి రెండు చేతులు పెట్టుకున్నాడు ఆనంద్. ఆ కొండలరావు ఎన్నో ఏళ్లుగా శశాంక్ దగ్గర మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.